జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కార్తీక పురాణంలో ముప్పైవ అధ్యాయం కార్తీక మాస ఫలశ్రుతి గురించి తెలుసుకోబోతున్నాం. జనక మహారాజా సూత మహర్షి శౌనకాది మహామునులకు కార్తీక పురాణాన్ని విన్నవించారు. ఆ తర్వాత ఆ మాస ఔన్నత్యాన్ని మహత్యాన్ని మరొక్కసారి క్లుప్తంగా వివరించాడు. ఈ కార్తీక వ్రతం కల్మషహారం, మోక్షదాయకం, సమస్త సుఖదాయకము. ఈ వ్రతం కోసం స్నానము, ఆరాధనం, ధ్యానం, దానం, ఉపవాసం, శ్రవణం, పఠనం చేయాలి. అందుకే ఇది పుణ్యవ్రతం. ఈ మాసం హరిహరులిద్దరికీ ప్రీతిదాయకం. ఈ మాసంలో శివకేశవులిద్దరినీ పూజించే అవకాశం లభిస్తుంది. ఇతర కాలాల్లో శివారాధన ఉత్సవాలు వేళలో కేశవారాధన, కేశవారాధన ఉత్సవాలలో శివారాధన చేయడం సాధ్యం కాదు. కానీ మాసంలో ఒక్కసారిగా ఇద్దరిని ఆరాధించి ఇద్దరి అనుగ్రహాన్ని పొందవచ్చు. దీనికి వయోవృద్ధులు, స్త్రీలు, పురుషులు, పిల్లలు, పెద్దలు అనే నియమం లేదు. ఎవరైనా ఈ కార్తీక వ్రతాన్ని ఆరాధించి భగవంతుని అనుగ్రహానికి పాత్రులు కావచ్చు. సమస్త ధర్మాలతో కూడిన నీతి నియమాలను నిలయం ఈ కార్తీక మాసం. కనుకనే సర్వపాపహరణం, పురాకృతం పాపాలను తుడిచిపెట్టే పవిత్రమైన పుణ్యప్రదమైన మాసం. పూర్వజన్మ స్మృతిని కలిగించే అద్భుతమైన మాసం. ఈ మాసంలో చేసే దాన ధర్మాది పుణ్యకార్యాలన్నిటికీ అనంతకోటి రెట్టింపు ఫలితాలని ప్రసాదిస్తుంది. ఈ మాసం కార్తీక పురాణాన్ని చదవడం వలన కార్తీక మహత్యం తెలుస్తుంది. సంసారాలను తరించడానికి అవసరమైన పూజా పునస్కారాలు, వ్రతాలు, క్రతువులు, దానాలతో శుభప్రదమైన అలరారుతుంది ఈ కార్తీక మాసం. అధిక వ్యయప్రయాసలకు లోను కాకుండా సూక్ష్మాతి సూక్ష్మమైన రీతిలో మోక్ష సాధనాలను బోధించి సత్ఫలితాలను అమోఘంగా సమకూర్చగలదు ఈ కార్తీక మాసం. తెలిసి కానీ తెలియక కానీ కార్తీక మాసంలో పుణ్యవ్రత క్రతువులను ఆచరించిన వారికి అనుకోకుండా అడగకుండా ముక్తి ఫలితం లభిస్తుంది. అల్పబుద్ధితో, ఈర్ష్య ద్వేషాలతో, నిర్లక్ష్యంతో వ్రతాలను ఆచరించే వాళ్ళను ద్వేషించే వాళ్ళు, కార్తీక వ్రత దీక్షలను చులకనగా చూసేవాళ్ళు, చేసేవాళ్ళు పడరాని కష్టాల పాలై ఇహపరాలు రెండిటికి చెడిపోయి నరకయాతనలు అనుభవిస్తారన్నది ముమ్మాటికి సత్యము. ఈ మాసం మొదలైన కార్తీక శుక్ల పాడ్యము నుండి చన్నీటితో తలస్నానం నదిలో కానీ చెరువులో కానీ చేయాలి. అలా చేయకుండా ఆహారం తీసుకోకూడదు. ఆలయాలలో స్వామి సన్నిధిలో దీపారాధన దీపదానాన్ని చేయాలి. ఆహారమే తీసుకోకుండా కానీ ఒక పూట తిని ఉండడం కానీ కేవలం సాయంత్రం మాత్రమే భుజిస్తూ నక్తవ్రతం చేయడం కానీ పాటించాలి. ధన కనక కన్యాదాన గోదానాలు ఇంత అన్నీ లెక్క కట్టి చెప్పడానికి లేనంత ఫలితాన్ని ఇస్తాయి. అన్నదానాలు, వన సమారాధనలు, వ్రతాలు, పురాణ పఠనాలు, పుణ్యశ్రవణాలు పుణ్యప్రదాలు. వృద్ధులు, పసివారు, ఆరోగ్యవంతులు ఎవరైనా ఏ కారణం చేతనైనా ఈ కార్తీక వ్రత నియమాలను పాటించలేని వారు ఈ కార్తీక మాసంలో కనీసం ఏకాదశి నాడు కానీ లేదా పౌర్ణమి నాడు కానీ లేదా వారికి వీలైన ఏదో ఒక రోజున కానీ ఈ వ్రతాన్ని అనుసరిస్తే ధన్యులవుతారు. మనసులో ఈ వ్రతాలు, దానాలు, పూజలు, నియమనిష్టలు అనుసరిస్తున్నట్లుగా భక్తితో తలుచుకున్న తరించిపోతారు. రాజా, ఈ కార్తీక మాసం సమస్త పుణ్య సముపార్జనకు పరమ ఉత్తమమైన సాధనము, సమస్త పాపాలకు విరుగుడు. తక్కువ సమయంలో భగవంతుని కృపకు అనుగ్రహించగల పవిత్ర మాసము ఈ కార్తీక మాసము. ఇది ముప్పైవ అధ్యాయం సంపూర్ణం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.